హాయ్ అండి, welcome back to our channel mesuji vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నాను అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఇది థర్డ్ డే వ్లాగ్ అనమాట. సెకండ్ డే వ్లాగ్ కూడా పోస్ట్ చేస్తాను కదా, ఇది థర్డ్ డే. ఏం చేస్తున్నాం ఏంటా అనుకుంటున్నారా? ఈ రోజు అయితే మార్నింగ్ లేచి ఫుల్గా ఇంట్లో వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకొని రెడీ అయిపోయి ఎక్కడికి బయలుదేరామా అంటే మా ఊరు పొన్నూరు బయలుదేరనమాట. అంటే మా మావయ్య గారి మా అత్తయ్య గారి ఊరు పొన్నూరు. సో మేమైతే పెళ్ళైన ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి కాపురం పెట్టింది అయితే మా పొన్నూరులో అండి. సో ఆ పొన్నూరుకి అయితే వచ్చేసాము అందరం కలిసి. ఇక్కడ ఫేమస్ అయిన టెంపుల్ ఉంది, అది కూడా ఏం టెంపుల్ అనుకుంటున్నారా? ఆంజనేయ స్వామి టెంపుల్. ఇప్పుడు ఆల్రెడీ చూపించాను దారిలో వెళ్తున్నప్పుడు. ఇదేమో సెంటర్ అనమాట. చాలా మారిపోయిందండి అంతా. నేనున్నప్పటికీ ఇప్పటికి ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది వెళ్ళి. అంటే ఫైవ్ ఇయర్స్ మధ్య మధ్యలో ఒకసారి వెళ్తూ వస్తున్నాము. బట్ ఇప్పుడైతే ఒకసారి వీడియో అయితే తీస్తున్నాను. అప్పుడైతే నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయలేదు కాబట్టి ఇంకా ఏం పెట్టలేదు. ఇప్పుడైతే యూట్యూబ్ స్టార్ట్ అయ్యింది కాబట్టి అన్నీ పోస్ట్ చేస్తా ఉన్నా అనమాట. ఇంకా ఫైనల్గా మేమైతే ఇంటికి వచ్చేసాము. రావడం రావడం మా బుజ్జిగడైతే ఫుల్గా ఆడేసుకుంటున్నాడు. పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళు ఆల్రెడీ బొంగరం గేమ్స్ ఆడుకుంటున్నారు. ఆడుకోగానే మా వాడు రావడం రావడం నాకు ఆ గేమ్ కావాలి, నేను ఆడతానంటే పక్కనే షాప్ ఉంటే వెళ్ళి తెచ్చుకున్నారనమాట. తెచ్చుకొని ఇంకా ఫుల్గా గేమ్స్ అయితే మొదలెట్టేశారు. ఇంకా మరి మేమేం చేస్తున్నామా అనుకున్నారా? ఇక్కడికి రాగానే చాలా పనులు పెట్టుకున్నారండి మా వదిన వాళ్ళు. సో ఆ పనుల కోసమే మెయిన్ వచ్చామన్నమాట. అది కాకుండా ఇక్కడ పచ్చళ్ళవి కొన్ని సామాన్లు అంటే సరుకులు కొన్ని సామాన్లు కొన్ని మిగిలితే అవి కూడా తెచ్చుకుందాం అన్నట్టు ఇంట్లో కొన్ని పనులు ఉన్నాయి, ఆ పనులన్నీ ఒకేసారి చూసుకోవచ్చు అన్నట్టు వచ్చాం. ఇదిగోండి ఫస్ట్ ఎంట్రన్స్ ఇది. అండ్ ఇదైతే హాల్, కబోర్డ్ చేయకోండి. ఇప్పుడు ఇక్కడేమో బెడ్రూము. మేము ఉన్నప్పుడు ఇదైతే సింగిల్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు కిచెన్ రూమ్ చూపిస్తున్నాను కదా, అది నా పెళ్ళైన కొత్తలో అది బెడ్రూము. ఇప్పుడు చూపించేది హాలు, హాల్ తర్వాత కిచెన్ రూము. ఈ కిచెన్ రూమ్ ఇప్పుడేమో బెడ్రూమ్ కింద చేశారు. ఎందుక అంటే కానీ ఇప్పుడు కన్నా మేము పెళ్ళైన కొత్తలో వచ్చినప్పుడు ఆ ఇల్లే బాగుందండి, చాలా నీట్గా ఉండేది. ఇప్పుడు బాగోలేదని కాదు, మా అత్తయ్య గారు ఎలా ఉన్నా బాగానే చదువుకుంటారులేండి, అది వేరే విషయం. ఇదైతే కొంచెం కిచెన్ రూమ్ అయ్యేసరికి చాలా పెద్దగా బాగుండేది, స్పేషియస్గా. అండ్ బెడ్రూమ్ అనేసరికి చిన్నది సరిపోయేది కదా, సో అందుకని చెప్తున్నాను అనమాట. ఫైనల్గా ఇది హౌస్. మేము మా కాపురం అయితే పెట్టింది ఈ ఇంట్లోనే. సో ఇది మా హౌస్. ఇంకా ఇక్కడ నుంచి అక్కడ పనులన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్ళాలి కదా. ఇంకా వీళ్ళ గేమ్స్ వీళ్ళు ఆడుకుంటే మా పనులు మేము చూసుకొని వచ్చాము. ఇంకా ఫ్రిడ్జ్ చూస్తున్నాం అనమాట. ఫ్రిడ్జ్లో ఏమున్నాయని కాదండి, మా ఫ్రిడ్జ్ వీళ్ళ ఫ్రిడ్జ్ డిఫరెన్స్ చూస్తున్నా. ప్లస్ అది కాకుండా నాకు ఫ్రిడ్జ్ నా ఫ్రిడ్జ్లో అన్ని స్టోరేజ్ చాలట్లేదు. వీళ్ళ ఫ్రిడ్జ్ ఎలా అని చూస్తే వీళ్ళ ఫ్రిడ్జ్ కూడా అలానే ఉంది. సో వీళ్ళ దానిలో కూడా స్టోరేజ్ ఎక్కువ లేదని చెప్పి చూసుకుంటు చూస్తున్నాం అనమాట. సో ఇంకా కంప్లీట్ అయిపోయి బయలుదేరదామని రెడీ అవుతున్నాము. ఇంకా అన్ని చూపించాను కదా, పై బయట వరండా చూపించాను, పిల్లాడు బాగా ఆడేసుకుంటున్నాడు.
ఇంక ఇదంతా మా హౌస్ అంటే ఇంక ఇదే మా హస్బెండ్ వాళ్ళ సొంతూరు అనమాట. ఇంకా ఇక్కడైతే ఉన్నాము, ఒక త్రీ ఇయర్స్ ఉన్నామండి. మ్యారేజ్ అయ్యాక త్రీ ఇయర్స్ ఉండి తర్వాత షిఫ్ట్ అయిపోయాం అనమాట. సో ఇంకా మా ఆడబిడ్డ కావాల్సిన అంటే అక్కడ పనులు ఉన్నాయని చెప్పాను కదా, ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంకా రిటర్న్ అవుతున్నాము. ఇక ఈ రోజుకి పొన్నూరుకి బాయ్ బాయ్ అనమాట. సో చాలా చేంజ్ అయిపోయిందండి, మేము ఉన్నప్పటికీ ఇప్పటికి చాలా చేంజ్ అయిందనమాట. ఒక రకంగా ఇల్లే చేంజ్ అయిపోయింది, ఇల్లే చేంజ్ అయిపోయింది కదా. బెడ్రూమ్ ఏమో కిచెన్ రూమ్, కిచెన్ రూమ్ ఏమో బెడ్రూమ్ లా తయారైపోయింది. ఇంకా ఎక్కడ చేంజ్ అంటే మరి ఊరు మొత్తం చేంజ్ అవ్వదా అండి? చాలా చేంజ్ అయితే ఉంది. అండ్ ఇంప్రూవ్మెంట్ కూడా చాలా ఉంది. అంటే ఆ ఊరు చాలా వరకు ఇంకా కన్స్ట్రక్షన్స్ అవన్నీ సరిగా లేవన్నమాట. కొంచెం ఇంప్రూవ్మెంట్ కూడా చాలా బాగానే అవుతూ ఉంది, ఇంకా డెవలప్ అవుతా ఉందన్నమాట. సో ఇంకా మేమైతే రిటర్న్ అవుతున్నాం. ఇంకా తీసుకోవాల్సిన ఏమైనా ఉంటే తీసుకొని రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇంక ఈ సంచులు అంటారా, బట్టలు అవన్నీ ఉన్నాయి, మా వదినకి కావాల్సినవి అన్నీ అందులో ఉన్నాయన్నమాట. సో బయలుదేరుతున్నాం, రిటర్న్ అయిపోయాము. మరి ఇదైతే ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకున్నారు, త్రీ ఓ క్లాక్ అయిందండి. ఇంకా లంచ్ అనమాట. పిల్లలందరికీ ఆకలిస్తా ఉందని చెప్పి ఇంకా మన ఫేవరెట్ హోటల్ తెలిసిందే కదా, ఆల్రెడీ నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి, బిఫోర్ వ్లాగ్స్ చూసిన వాళ్ళందరికీ ఒక ఐడియా ఉంటుంది. నా ఫేవరెట్ హోటల్, అందులో వెజ్ వెజ్ హోటల్ అండి. స్పెషల్గా చెప్పాలంటే వెజ్ అనేది నాకు ఎక్కడ నచ్చదు. సో ఒక చోట కంపల్సరీగా నచ్చింది అని చెప్పానంటే అక్కడ చాలా ఆసమ్గా ఉంటాయి టేస్ట్ అని అర్థం. సో ఇదే అండి మురుగన్ హోటల్ అనమాట. ఇంకా మురుగన్ హోటల్కి వచ్చాము. ఇది దారిలోనే కాబట్టి ఇక్కడ ఆగామన్నమాట. అందులో త్రీ ఓ క్లాక్ కాదండి, ఫోర్ థర్టీ వరకు ఉంటుంది ఇక్కడ. మార్నింగ్ సెక్షన్ ఓపెన్ అవుతుంది, లంచ్ ట్వెల్వ్ నుంచి స్టార్ట్ చేస్తారు, నా ఫోర్ థర్టీ వరకు కంపల్సరీగా ఉంటుంది. సో మేము త్రీ త్రీ థర్టీ అవుతుంది అరౌండ్. సో వచ్చాక ఇంకా ఫుల్గా లాగించడమే కదా. ఫస్ట్ ఈ బొమ్మలు అయితే చాలా బాగున్నాయని అక్కడ కొన్ని ఫోటోలు దిగుతూ అవి చూపిస్తున్నా అనమాట. ఆల్రెడీ అది ఎప్పుడు ఉంటానే ఉంటుందండి, ఎప్పుడు చూపిస్తానే ఉంటాను. బట్ ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా, వీళ్ళు చూడలేదు, ఇవన్నీ ఒకసారి చూస్తూ ఒక్కొక్క ఫోటో దిగుదాం అన్నట్టు అనుకుంటే ఈలోపు హ్యాండ్ వాష్ చేసుకునే వాళ్ళు హ్యాండ్ వాష్ చేసుకుంటున్నారు. కొంచెం త్రీ థర్టీ ఆ టైం కాబట్టి కొంచెం ఖాళీగా పీస్ఫుల్గా ఉందండి. లేదంటే ఎప్పుడు క్రౌడే. బయట అయితే బోల్డ్ కార్లు అయితే రెడీగానే ఉన్నాయి. ఆ కార్లు చూసే మనం భయపడతాము, ఏంటి ఇంత క్రౌడ్ ఉందా అన్నట్టు. ఎప్పుడు ఉంటానే ఉంటుందండి. Everyday is a busy day అనమాట ఈ మురుగన్ హోటల్ మాత్రం. ఇలాంటి ఒక హోటల్ ఉంటే చాలండి, అంత టేస్ట్ కూడా అంత బాగుంటుంది. సరౌండింగ్స్లో కూడా ఈ hotel number one taste wise. So ఇంకా అందుకని ఇక్కడికి వచ్చేసాము. ప్లేట్ వచ్చి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది అనుకుంటండి, నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, బట్ ఓకే. ఇంకా మనం ఫుడ్ విషయానికి వచ్చేస్తే ఫుడ్ అన్ని రకాలు పెడతారండి. అంటే నాన్ వెజ్ కూడా ఉంది ఇందులో, బట్ మేమైతే వెజ్జే ప్రిఫర్ చేస్తాం. మురుగన్ అనేసరికి నాన్ వెజ్ త్వరగా తినమన్నమాట ఇక్కడ.
అంటే నాన్ వెజ్ రెస్టారెంట్ స్పెషల్గా ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళి తింటాము. ఇక్కడైతే ఓన్లీ వెజ్ కర్రీస్ అన్నీ సూపర్. ఎవ్రీడే అంటే ఎవ్రీడే కాదు, ఎవ్రీ టైం వచ్చేలాగానే ఎప్పుడు టేస్ట్ అయితే మారదు. ఇంకా ఫుల్గా లాగించేసి ఇంటికి వెళ్ళడమే. ఇంటికి వెళ్ళాక ఏమేమి పనులు ఉన్నాయి కూడా అవి కూడా చూపించేస్తాను. ఇక మా వదిన వాళ్ళు కూడా రావడం ఫస్ట్ టైం కదా, వాళ్ళకు కూడా ఇక్కడ టేస్ట్ అయితే బాగా నచ్చింది, అందరు బాగున్నాయి అని చెప్పారు. సో ఇక్కడైతే ఇంకా వంగ పెట్టక్కర్లేదండి. మా బుజ్జిగాడైతే ఇంకెక్కడికి వెళ్ళినా పొటాటోనే, వాడి ఫేవరెట్ ఫుడ్ అదొకటేనండి వెజ్లో. నాన్ వెజ్ కూడా స్పెషల్గా పెద్దగా ఏం తిండు. సో ఇంకా తినేసి మేమైతే రిటర్న్ అయిపోయాము. ఒక్కొక్కళ్ళం స్లోగా వస్తున్నాం అనమాట. అక్కడైతే ఇంకా ఆటలు అయితే అవ్వలేదు, కంప్లీట్ అవ్వలేదు. వాళ్ళ గేమ్స్ వాళ్ళు ఆడుకుంటున్నారు, నేనైతే కొంచెం గాలి పీల్చుకుంటున్నాను అనమాట. అసలైనా త్రీ థర్టీ ఫోర్ ఓ క్లాక్కి ఎలా ఉంటుందో తెలిసింది కదండి, ఎండ మామూలుగా లేదు, బీభత్సమైన ఎండలు. అందులో నా ఫేస్ చూసారా చాలా డల్ అయిపోయింది. ఇంకా ఎండలకి ఎలా ఉంటుందిలేండి, ఈ మాత్రం అన్న ఉందంటే ఇంకా మనం ఆ పర్లేదులే గ్రేట్ అనుకోవడమే. ఇంకా ఇక్కడతో అంటే మురుగన్ హోటల్ అయితే కంప్లీట్ చేసుకొని మేమైతే బయలుదేరాము. బయట ఫుడ్ కదండి, తినంగానే బాగా వాటర్ అలా అవుతున్నాయని చెప్పి డ్రింక్లు ఏమైనా తాగుదామని ఆపారు. అదే అక్కడ గొడవ, ఎవరు దిగం ఎవరు దిగం అని చెప్పి అలా మాట్లాడుకుంటున్నారనమాట. ఇంకా ఈ రోజుకైతే వ్లాగ్ ఇదే, అంటే పొన్నూరే స్పెషల్, అటు వెళ్ళొచ్చాము. అండ్ ఆ చిన్న చిన్న విషయాలు అయితే మీతో షేర్ చేశాను. ఇదేనండి ఈ రోజు వ్లాగ్ అయితే. ఇంకా మంచి వీడియోస్ పెడతాను.
మేమైతే ఇలాగా పొన్నూరు వెళ్ళి వచ్చి అంటే అక్కడ చాలా పనులు చూసుకున్నామండి. ఆ పనులన్నీ చూపించడానికి ట్రై చేద్దాం అనుకున్నా, బట్ అవ్వలేదు. ఎందుకంటే నా ఫోన్లో స్టోరేజ్ లేదు అండ్ వేరే వాళ్ళ ఫోన్లో తీద్దామన్నా ఒకవేళ తీసినా అవి షేర్ చేసుకోవడానికి అంత టైం టేకెన్, ప్లస్ అది అవని పనులండి. మన ఫోన్లో ఉండి మనం చేసుకున్నంత త్వరగా అన్ని ఫోన్లలో షేర్ అంటే వీడియోస్ తీసి షేర్ చేసుకోలేము. ఎందుకంటే ఏ ఫోన్లో ఏ వీడియో ఉందనేది తెలీదు. మన ఫోన్లో అయితేనే హాయి, అండ్ నా ఫోన్లో అయితే స్టోరేజ్ లేదు, ఇంతవరకు అయితే మేనేజ్ చేయగలుగుతున్నాను అనమాట. ఉన్నంత వరకు అయితే తీశాను. ఇప్పుడైతే వెళ్ళి వచ్చాము. ఇంకా ఇది ఈవినింగ్ సెక్షన్. ఇప్పుడైతే ఇంకేం చేస్తామనేది చూడాలి. జరుగుతూ ఉంది, మాకు ఏవో ఒక పనులు పడతానే ఉన్నాయి. ఇంక తెలిసిందే కదండి, ఇంట్లో చుట్టాలంటే ఏ ఒకటి జరుగుతూనే ఉంటాయని, అలా చుట్టాలతోనే సరిపోతుంది అనమాట. ఉన్న నాలుగు రోజులు ఇలా మేము ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉంటాము. సో రోజు ఏం జరుగుతుంది ఏంటి అనేది డైలీ అప్డేట్స్ ఇస్తున్నాను. ఇదంతా మీకు గనక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి వీడియోస్ మేము ముందుకైతే వచ్చేస్తుంటాను. గోల గోలగా ఉంటుంది బయటకు వెళ్తే, అందుకే ఒక రూమ్లో కొంచెం సపరేట్గా మాట్లాడుతాను అనమాట. పక్కనైతే గోల గోలగా ఉంది, అంటే అంత జనం ఉంటే ఆటోమేటిక్గా గోలగా ఉంటుంది కదండి. సో అది ఇప్పుడైతే ఇప్పుడే బట్టలు కూడా ఫోల్డింగ్ అయితే కంప్లీట్ చేశాను అనమాట. ఇప్పుడైతే ఇంకా అవన్నీ పనులు కూడా చాలా ఉన్నాయి, ఫినిష్ చేసుకోవాలి. ఇదండి వ్లాగ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి. Bye bye everyone.